హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, బ్యాంకుల్లో గోల్డ్ లోన్ పెట్టుకునే వారందరికీ సంబంధించి కేంద్రం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అదేవిధంగా వీడియోను ఒక లైక్ చేశారంటే ఛానల్కి సపోర్ట్ చేసిన వారు అవుతారు. అలాగే మరింత మందికి ఇన్ఫర్మేషన్ కూడా చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక రీసెంట్గా గోల్డ్ లోన్లపై ఆర్బీఐ అయితే కనుక కీలక నిర్ణయం తీసుకుంది. బంగారం రేట్లు అధికంగా పెరిగిపోతున్న నేపథ్యంలో తొమ్మిది కఠినమైన రూల్స్ అయితే కనుక ఆర్బీఐ ప్రతిపాదించింది. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆ రూల్స్ అన్నింటినీ కూడా కొంతమందికి, అంటే కొంచెం తక్కువ లోన్స్ తీసుకునే వాళ్ళందరికీ సంబంధించి అటువంటి రూల్స్ ఏమీ కూడా పాటించకుండానే లోన్లు ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే కనుక చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాము. నిజానికి చూస్తే మనకు బంగారం లోన్ పెట్టుకోవాలి అనుకున్నట్లయితే కనుక గోల్డ్లో గోల్డ్ బ్యాంకుకు తీసుకువెళ్ళి అక్కడ గోల్డ్ క్వాలిటీని చెక్ చేసుకున్న తర్వాత మ్యాక్సిమం అప్పుడున్న రేటు ప్రకారం చాలా వరకు గ్రామ్కి ఎంత అని చెప్పేసి ఎయిటీ పర్సెంట్ వరకు కూడా లోన్స్ అయితే ఇచ్చేవారు. కొన్ని బ్యాంక్స్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కూడా లోన్స్ అయితే ఇచ్చేవి. ప్రైవేట్ బ్యాంక్స్ ఏమైనా ఉన్నా గవర్నమెంట్ బ్యాంక్స్ అయితే ఎయిటీ వరకు కూడా లోన్స్ అయితే ఇస్తూ ఉండేవి అప్పుడున్న మార్కెట్ వాల్యూ ప్రకారం గోల్డ్ క్వాలిటీని బట్టి. అంతే తప్ప ఎటువంటి డీటెయిల్స్ అయితే అడిగేవారు కాదు. ఆ డబ్బులు మీరు ఎందుకు తీసుకుంటున్నారని కానీ, లేదంటే కనుక ఈ బంగారం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలాంటి డీటెయిల్స్ ఏమి ఉండేవి కాదు. ఇప్పుడైతే కనుక ఆర్బీఐ కీలక నిర్ణయం తీసుకొని కొన్ని కఠిన నిబంధనలు అయితే పెట్టింది. మీరు బంగారం ఎక్కువ బంగారం కనుక తాకట్టు పెట్టి లోన్ తీసుకోవాలనుకున్నట్లయితే ఆ బంగారం మీకు ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి డీటెయిల్స్ అడుగుతారు. అదేవిధంగా దానికి సంబంధించిన బిల్స్ ఏమైనా ఉన్నట్లయితే కనుక మిమ్మల్ని సబ్మిట్ చేయమని అడిగే రూల్ అయితే కనుక ఆర్బీఐ పెట్టింది. ఒకవేళ అది పాత బంగారం అయితే కనుక అది మీదే అన్నట్టుగా ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా అని కూడా అడగాలని చెప్పేసి బ్యాంకులకి అయితే ఆంక్షలు పెట్టింది. అంతేకాదు మార్కెట్ వాల్యూ ప్రకారం చూసుకున్న సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే, డెబ్బై ఐదు శాతం అంటే లక్ష రూపాయల వరకు మీరు బంగారం కనుక లోన్లకు పెట్టుకున్నట్టయితే డెబ్బై ఐదు వేల వరకే లోన్ ఇవ్వాలని చెప్పేసి ఆర్బీఐ రూల్స్ పెట్టింది. అంతేకాకుండా ఆ బంగారం మీరు తీసుకువెళ్ళినప్పుడు బ్యాంక్ వారికి ఆ డబ్బులు ఏం చేస్తున్నారు ఏంటని చెప్పాలి. అంతేకాకుండా బ్యాంక్ వారికి ఏదైనా అనుమానం కలిగినట్లయితే ఇమీడియట్గా గోల్డ్ లోన్ ఇవ్వడం ఆపివేయచ్చు అని కూడా చెప్పింది. సో ఇలా కొన్ని కఠినమైన రూల్స్ అయితే కనుక అమలు చేయడం జరిగింది, ఆర్బీఐ అయితే ప్రతిపాదించింది. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ రూల్స్ అన్నిటిపై కూడా కీలక నిర్ణయం తీసుకుంది. గోల్డ్ లోన్ పెట్టుకునే వారికి ఊరట కలిగిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఏంటి అని చూస్తే భారతీయ రిజర్వ్ బ్యాంకు ప్రతిపాదించిన గోల్డ్ లోన్ మార్గదర్శకాలపై కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ కీలక జోక్యం చేసుకుంది. బంగారం రుణాలు, బంగారంపై లోన్లు తీసుకునే వారందరికీ శుభవార్త చెప్పింది. ముఖ్యంగా చూస్తే రెండు లక్షల వరకు లోన్స్ తీసుకునే చిన్న రుణగ్రహీతలకు ఈ కొత్త నిబంధనల నుంచి మినహాయించాలని ఆర్బీఐకి సూచించింది. అంటే ఆర్బీఐ మొత్తం తొమ్మిది రూల్స్ పెట్టింది. ఈ తొమ్మిది రూల్స్ నుంచి కూడా రెండు లక్షల వరకు లోన్ తీసుకుంటున్నట్లయితే ఆ రూల్స్ ఏమీ పాటించకపోయినా వాళ్ళకైతే కనుక గోల్డ్ లోన్లు ఇవ్వండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అండ్ నిజం చూస్తే చిన్న వ్యవసాయదారులు లేదంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవారు, మధ్యతరగతి ప్రజలందరూ కూడా లక్ష రూపాయలు, యాభై వేలు లేదా లక్ష యాభై వేలు ఇలా లోన్స్ అయితే పెట్టుకుంటూ వస్తుంటారు. అటువంటి వారికి కూడా ఇన్ని రూల్స్ అంటే కనుక చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. సో అలాంటి ఇబ్బందులు ఏమీ లేకుండా రెండు లక్షల లోపు లోన్స్ తీసుకునే వాళ్ళందరికీ కూడా ఎటువంటి నిబంధనలు లేకుండా, అంటే ఆర్బీఐ ప్రతిపాదించిన కొత్త నిబంధనలు అన్నింటినీ కూడా మినహాయించేసి లోన్స్ అయితే ఇవ్వండి. ఆ తరువాత ఒకవేళ రెండు లక్షలు దాటి ఐదు లక్షలు అయితే మూడు, మూడున్నర ఇలా ఎంత పెట్టుకున్నా అప్పుడు ఆ రూల్స్ అయితే కనుక అమలు చేయాలి తప్ప రెండు లక్షల లోపు లోన్ పెట్టుకున్న వారికి ఎటువంటి నిబంధనలు అయితే పాటించాల్సిన అవసరం లేదు. ఆర్బీఐ నుంచి వాటిని మినహాయించడం చెప్పింది. ఎందుకు అని చూస్తే కనుక ఈ నిబంధనల వల్ల చిన్న సన్నకారు రైతులకు, చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా రుణాలు లభించడం చాలా ఇబ్బంది అయిపోతుందని అనేక రాజకీయ పార్టీలు, రైతు సంఘాలు ఇంకా చాలా మంది అయితే కనుక అభ్యంతరం వ్యక్తం చేశారు. అప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే కనుక జోక్యం కలగజేసుకుంది. ఈ పరిణామం ఇప్పుడు గోల్డ్ లోన్ కంపెనీలకు అంటే ప్రైవేట్ సెక్టారు, గవర్నమెంట్ సెక్టార్ ఇలా ఏదున్నా కూడా అందరికీ కూడా ఊరట కలిగించిందని అయితే చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇంకొక శుభవార్త ఏంటంటే ఈ ఆర్బీఐ సిఫార్సు చేసిన కొత్త రూల్స్ కూడా ఇప్పట్లో అయితే కనుక రాకపోవచ్చు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అయితే కనుక అమలు చేయాలని ఆర్థిక శాఖ ఆర్బీఐకి సిఫార్సు చేసింది. అంటే ఈ తొమ్మిది కొత్త రూల్స్ కూడా ఈ లోపు లోన్లు పెట్టుకునే వారందరికీ ఇబ్బంది లేకుండా కాస్త రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి తొమ్మిది కొత్త రూల్స్ కూడా అమలు చేయండి. ఈ లోపు అయితే కనుక ఈ మార్గదర్శకాలన్నీ కూడా క్షేత్రస్థాయిలో అన్ని బ్యాంక్ సెక్టార్లోకి అమలు చేయడానికి టైం పడుతుంది కాబట్టి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అయితే కనుక అన్ని బ్యాంకులకి ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టి అక్కడి నుంచి అయితే కనుక స్టార్ట్ చేయమని కేంద్రం అయితే సిఫార్సు చేస్తుంది ఆర్బీఐకి. మరి దీనిపై ఆర్బీఐ ఏ నిర్ణయం తీసుకుంటుంది ఏంటి అనేది అయితే తెలియాల్సింది. ఓవరాల్గా చూస్తే రెండు లక్షల లోపు లోన్లు పెట్టుకునే వారందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా లోన్ అయితే కనుక ఇస్తారు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.